గగన్ బెడ్ పైన కూర్చోగా గగన్ ముందు మోకాళ్ళ మీద కూర్చొని గగన్ చేతికైన గాయాన్ని చూస్తూ బాధపడుతూ గగన్ చేతి నుండి కారుతున్న రక్తాన్ని తుడుస్తూ ఆ దెబ్బని క్లీన్ చేసి బ్యాండెడ్ కడుతుంది భూమి. అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు గగన్. గగన్ పెదవి దగ్గర అయిన గాయాన్ని కూడా తుడుస్తుండగా అమ్మా అంటాడు గగన్. మెల్లిగా నోటితో గాలి ఊదుతూ ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది భూమి. ఆ తర్వాత ప్లేట్లో అన్నం పెట్టుకొని వచ్చి గగన్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది భూమి. కానీ కోపంగా తింటూ ఉంటాడు గగన్. భూమి, నేను పెట్టే ప్రతి ముద్ద నీకు అమృతం కావాలి బావా అని అంటూ ఉంటుంది. గగన్ ఆ భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. మనం ప్రేమలో కొన్ని రోజులు ఉన్నాం కదా, ఆ రోజుల్ని గుర్తు తెచ్చుకో బావా అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు భూమి గగన్పై అలిగి అన్నం తినను అంటుంటే ఏంటి తిననన్నావంట అని గగన్ అడుగుతుండగా ఆకలిగా లేదు అని భూమి కోపంగా అన్న మాటలు, ఆ తర్వాత భూమిని గగన్ ఎత్తుకొని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి మరీ తినిపించడం అన్నీ గగన్కి గుర్తొస్తూ ఉంటాయి. భూమిని ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. గగన్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. గగన్ భూమిల మధ్య మళ్ళీ ప్రేమ మొదలవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.